సార్, ప్రజెంట్ సిచ్యువేషన్లో స్కూళ్ళు కాలేజీలు ఓపెన్ అవుతూ ఉన్నాయి.
ఓకే.
చాలా వరకు ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీలలో ఫీజులు పెంచుతూ ఉన్నారు.
అధిక ఫీజులు
మధ్యతరగతి ఒక కుటుంబానికి ఆ ఫీజులు కట్టుకోగల సామర్థ్యం వస్తు ఉంటుందంటారా?
ఖచ్చితంగా కూడా ఈ రోజున ఏమైందంటే విద్య బాగా కూడా భారం అయిపోయింది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనేటువంటివి డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళు చాలా చిన్న స్కూళ్ళలో చేర్పించలేని పరిస్థితి, అలా కూడా పెద్ద స్కూళ్ళలో చదివిద్దామంటే డబ్బులు కూడా కట్టలేని పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క పేరెంట్ కల ఏంటంటే పిల్లలకు మంచి చదువును అందించాలి, మంచి చదువు అనేటువంటి కార్పొరేట్ విద్యలో మాత్రమే లభిస్తుంది అనేటువంటి ఆలోచనతోని వాళ్ళకు శక్తి మించైనా కూడా ఆస్తులను తాకట్టు పెట్టైనా కూడా డబ్బులను తీసుకొచ్చి మరీ చదివిస్తున్నారు. కానీ స్కూళ్ళలో దానికి సంబంధించినటువంటి కనీస వసతులు కూడా ఉండట్లేదు. అంటే క్వాలిఫైడ్ లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ the same time ఏంటిది అని అంటే వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండట్లేదు. కానీ ఇక్కడ ఏమవుతున్నదంటే ఒక పేరెంట్ చూసి ఒక పేరెంట్ వాళ్ళకు శక్తికి మించినటువంటి ఖర్చులు అయితే పెరుగుతున్నది. దానిపైన ప్రభుత్వం యొక్క నియంత్రణ అనేటువంటి కూడా లేకపోవడంతో చాలా మధ్యతరగతి కుటుంబాలు అప్పుల పాలు కావడం, నష్టాల పాలు కావడం అనేటువంటిది జరుగుతున్నది.
సార్, ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో మేము చదివించలేకపోతున్నాం, అక్కడ సరైన విద్య లేదు, సరైన వసతి లేదు అంటూ ఉన్నారు.
అవునవును,
అది ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవానికి కూడా ప్రభుత్వము మన దగ్గర అంటే జనరల్గా కూడా మన బడ్జెట్లో just two point five percent మాత్రమే విద్య పైన ఖర్చు పెడుతున్నది. Just two point five percent two point seven percent వైద్యం మీద పెడుతున్నది. యాక్చువల్గా కూడా మనకి అందరన్నమాట మనం అంటున్నామని కావచ్చు, కానీ విద్యా వైద్యం ప్రజలకు ఉచితంగా అందించినట్లయితే మిగతా ఏ ఉచితాలు అవసరం లేదు. ఎందుకంటే ప్రతి సగటు వ్యక్తి దాని వచ్చిన ఆదాయంలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఏమో వైద్యం మీద ఖర్చు పెడుతున్నాడు, మిగతా more than thirty five percent వరకు ఏమో విద్య పైన ఖర్చు పెడుతున్నాడు. కానీ విద్యను వైద్యాన్ని ఫ్రీగా అందించడానికి పాలకులు కానీ ప్రభుత్వం కానీ ఎక్కువ కూడా లేదు. మొదలు చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రాంతంలో ప్రభుత్వ స్కూళ్ళు అనేటువంటివి దాదాపుగా కూడా పురాతనమైనటువంటివి, టేబుల్ కరెక్ట్గా లేకపోవడం. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలోనేమో డిజిటల్ విద్యా విధానం అనేటువంటిది అందుబాటులోకి వస్తే ఇంకా కూడా చాక్పీస్తో కూడిన విద్యా విధానం రావడం, అలాగే కూడా సరైనటువంటి ఇన్ఫ్రా టాయిలెట్స్ కరెక్ట్గా లేకపోవడం అనేటువంటిది కూడా చాలామంది పేరెంట్స్ ఏమవుతున్నారు అని అంటే అక్కడి నుంచి కంటే ఇక్కడ పోవడం, మళ్ళీ ఇక్కడ కనీస వసతులు మంచి నీళ్ళు లేకపోవడం కానీ టాయిలెట్స్ కూడా లేకపోవడంతో ఏమవుతున్నాయంటే వాళ్ళ పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో ప్రైవేట్ స్కూళ్ళకి ప్రియారిటీ ఇస్తూ ఉన్నారు.
సరే, ఇప్పుడు మనము ఒక మాట ఆలోచిస్తే ఆంధ్రలోనే చాలా వరకు చూసుకుంటే ఆ ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వము అమ్మ ఒడి అన్న ఒక పథకంతో చాలా వరకు కూడా తల్లిదండ్రులకు హెల్ప్ఫుల్గా ఉంది.
ఓకే,
అలాంటి ఒక పథకము ఈ తెలంగాణలో వస్తే ఎంతవరకు బాగుంటుంది అంటారు?
అంటే పైసలు అనేటువంటిది ఇచ్చి పిల్లలని చదివించడం కంటే కూడా విద్యా ప్రాముఖ్యతను చెప్పి పిల్లల్ని స్కూల్ పంపిస్తే బెటర్ అనేటువంటి ఆలోచన. సరే, అవి ఇక్కడ అక్కడ ఇంకో కూడా ఏమవుతున్నది అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి అమ్మ ఒడి ఇచ్చి పంపిస్తున్నారు కావచ్చు, కానీ మీ అనేది ఏంటంటే మనం వసతులు మౌలిక వసతులు కనుక పెంచినట్లయితే అమ్మ ఒడి లాంటి స్కీమ్లు అవసరం లేదు. ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన అంటే స్కూళ్ళు ఓపెన్ అయినాక నెలకు రెండు నెలలకు బ్యాగులు ఇవ్వడం కానీ పుస్తకాలు ఇవ్వడం కానీ చేస్తున్నారు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో వాళ్ళ తేడా ఏంది అని అంటే స్కూల్లో ఎంటర్ అయినంతలోనే పిల్లోడికి కావాల్సినటువంటి పుస్తకాలు కానీ మిగతా సౌకర్యాలు ఇస్తున్నారు. మన గవర్నమెంట్ స్కూల్లో ఏమవుతున్నారంటే స్కూల్ తెలిసిన రెండు మూడు నెలలకి ఇస్తున్నారు. సో దానివల్ల ఏమవుతున్నారు, పిల్లోనికి సరైనటువంటి సమయంలో విద్య అందడం లేదనేటువంటి ఉద్దేశం. అంటే నా ఉద్దేశంలో స్కీముల కంటే కూడా ప్రైవేట్ టైంకి కూడా అంటే స్కూల్ ఓపెన్ అయిన వెంటనే పుస్తకాలు అందించడం, వెంటనే కూడా సరైనటువంటి టీచర్ల రిక్రూట్మెంట్ చేయడం అనేటువంటిది సమయానికి చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు మనం.
అంటే తెలంగాణ ప్రభుత్వం అవన్నీ ఏం చేయట్లేదు అంటారా?
ఖచ్చితంగా కూడా ఏంటి అంటే సరైన రిక్రూట్మెంట్ అనేటువంటిది గత డిఎస్సి నాకు తెలిసి ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసరికి ఎన్నికల కోడ్లో కూడా వచ్చేసింది. ఇంకోటి కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమైంది అని అంటే ప్రైమరీ స్కూల్ అండ్ హై స్కూల్లో మొత్తం కూడా బొందబెట్టేసి దాదాపుగా కూడా మోడల్ స్కూల్స్ అని తీసుకొచ్చినాం. ఆ మోడల్ స్కూల్ స్టార్టింగ్లో సక్సెస్ అయినాయి. కాబట్టి ఇప్పుడు కూడా అదే మోడల్ స్కూల్ ఏమవుతున్నాయి అని అంటే మెయిన్గా ఉపాధ్యాయుల కొరతతోని, వాళ్ళకి కావాల్సినటువంటి టీచర్లు ఏంటి పుస్తకాల కొరతతోని చాలా కూడా సఫర్ కావడంతో స్టార్టింగ్లో మోడల్ స్కూల్ తీసుకొచ్చినప్పుడు చాలామంది విద్యార్థులు జాయిన్ అయ్యారు. కానీ ఈ రోజున మోడల్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు కూడా ఇంటింటికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేయాల్సిన దుస్థితికి వచ్చింది. ఎందుకంటే సరైనటువంటి సౌకర్యాలు ప్రభుత్వం సరైన టైంలో ప్రొవైడ్ చేయకపోవడం వల్ల.